రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా సోమవారం హిమాయత్ నగర్ ఎక్స్ రోడ్లో జేబీఎల్ కన్వెన్షన్ హాల్లోని చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో బూతు స్థాయి సమ్మేళనం నిర్వహించడం జరిగింది. చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, చేవెళ్లలో మూడు లక్షల మెజార్టీతో మనం గెలవబోతున్నాం. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలోని వివిధ పార్టీల నుండి ఇప్పటి వరకు ఐదు వేల పైగా జాయిన్ అయ్యారు. గ్రామాల ప్రచారానికి వెళ్తే బీజేపీకి ఓటు వేస్తామని ప్రజలు అంటున్నారు.
ఎన్నికలు వస్తాయి, కానీ ఎన్నికల ముందు వేవ్ ఎప్పుడో వస్తుంది. ఆ వేవ్ ఇప్పుడు వచ్చింది. మోడీ వేవ్ తెలంగాణలో వచ్చింది, ప్రత్యేకంగా చేవెళ్ళ పార్లమెంట్లో వచ్చింది. ఆ మోడీ వేవ్లా ఇక్కడ టికెట్ ఎవ్వరికి ఇచ్చినా కూడా లక్ష ఓట్లతో గెలుస్తారు, ఎవ్వరికి వచ్చినా కూడా లక్ష ఓట్లతో గెలుస్తారు. కానీ నాకు అదృష్టం వచ్చింది, ఉత్తనే ఉండను. లక్ష ఓట్లు నాకు సరిపోవు, మూడు లక్షల ఓట్లు తప్పనిసరిగా వస్తాయి. మోడీ పేరు చెప్పుకొని ఎవరైనా గెలవచ్చు, కానీ మోడీ పేరు చెప్పుకొని గెలిస్తే అది మోడీ గారికి సంతోషంగా ఉండదు. ఆ బాధ్యత అంతా కార్యకర్తల కష్టం వల్ల గెలిస్తే అది నియం నిజమైన గెలుపు. బూత్ కమిటీల పని వల్ల గెలిస్తే అది నిజమైన బీజేపీ గెలుపు. నేను దాని ద్వారానే గెలుప గెలవదలుచుకున్నా. కేవలం మోడీ పేరు చెప్పి ఎవరైనా గెలుస్తారు. ఆయన.
ఒకటే, దేశం కోసం ఓటేయండి, దేశ అభివృద్ధి కోసం ఓటేయండి, దేశ రక్షణ కోసం ఓటేయండి, దేశ భద్రత కోసం ఓటేయండి, మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయండి, దేశంలో అవినీతి నిర్మూలన కోసం ఓటేయండి, దేశంలో జాతీయ రహదారుల అభివృద్ధి కోసం ఓటేయండి, వ్యవసాయ రంగానికి లాభం చేకూర్చడం కోసం ఓటేయండి, దేశంలో మహిళల గౌరవం పెంచడం కోసం ఓటేయండి, భారతదేశ గౌరవాన్ని ప్రపంచంలో పెంచడం కోసం ఓటేయండి, దేశంలో విద్యారంగ ప్రాధాన్యత పెంచడం కోసం ఓటేయండి, దేశంలో విదేశీ పెట్టుబడులు రావడం కోసం ఓటేయండి, దేశంలో ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాల అభివృద్ధి కోసం ఓటేయండి, భారతీయ ఆలోచన విధానం కోసం, జాతీయ భావన పెంపకం కోసం ఓటు వేయాల్సిందిగా ఈరోజు మన ప్రజలందరినీ అడగాలి.